ఒక్కసారి ఇలా సగ్గుబియ్యంతో కిచిడి చేసి పెడితే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నిటితో పాటుగా కొంచెం పల్లీలో జీడిపప్పు ముక్కలు వేసేసి ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం అల్లం తురుము కూడా వేసుకొని మామూలుగా ఉప్మాలానే అనమాట. తర్వాత ఒక పెద్ద ఆలుగడ్డ, ఒక క్యారెట్, ఒక 7-8 బీన్స్ సన్నని ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకుని దీనిలో తగినంత ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో చక్కగా ముక్క మెత్తపడేంత వరకు మగ్గించేసుకున్న తర్వాత మనం 7-8 గంటలు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసి వేయించి కొంచెం కోర్సుగా పొడి చేసి పెట్టుకున్న పల్లీల పొడిని వేసేస్తే అదంతా అంటుకోకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, ఇష్టమైతే కొంచెం నిమ్మరసం వేసేస్తే అద్భుతమైన రుచిగా ఉండే ఈ సాబుదానా కిచిడి రెడీ అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.